Shri Sathya Sai జిల్లా hindupuram పట్టణంలోని చౌడేశ్వరి కాలనీలో శాశ్వతంగా గణేష మండపం, బాబాయ్య స్వామి పీర్ల మండపం ఏర్పాటు చేసేందుకు నడుం బిగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనేత ఎంహెచ్ రామంజీ. చాలా సంవత్సరాలుగా చౌడేశ్వరి కాలనీలో వినాయక చవితి పండుగ సమయంలో వినాయకుని విగ్రహాన్ని ఆరు బయట ఏర్పాటు చేస్తుండేవారు. అదేవిధంగా బాబయ్య పండగల సమయంలో పీర్లను సైతం ఆరు బయట ఏర్పాటు చేస్తుండేవారు. ఈ క్రమంలో చౌడేశ్వరి కాలనీ వాసులు సమస్యను ఎంహెచ్ రామంజీ దృష్టికి తీసుకెళ్లడంతో రామంజీ స్పందించి దాదాపు 4 లక్షల రూపాయల స్వంత నిధులతో మండపం నిర్మాణం చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ మేరకు రెండింటికి కలిపి ఒకే మండపం నిర్మించేందుకు ఎంహెచ్ రామంజీ చౌడేశ్వరి కాలనీలో శనివారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ 40 ఏళ్లుగా పీర్ల దేవుళ్లను, గణపతిని రేకుల షెడ్డులోనే ఏర్పాటు చేస్తున్నామని, శాశ్వత మండప నిర్మాణం చేసేందుకు సాయం చేయాలని రాజకీయ నాయకులు ఎందరినో కోరుతున్నా ఎవరూ పట్టించుకోలేదన్నారు. ఈ నేపథ్యంలో సమస్యను ఎంహెచ్ రామంజీ దృష్టికి తీసుకెళ్లగా ఆయన స్పందించారని గ్రామస్తులు తెలిపారు. ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని కమిటీ ప్రతినిధులు ఆంజనేయులు, మంజునాథ్, బాబాజాన్, శ్రీరాములు, గౌస్, హమయన్ సాబ్, ఇర్ఫాన్, రఫీక్, బాబయ్య, సురేష్ రెడ్డి తదితరులు తెలిపారు.
నేనే చేస్తాను, మిస్డ్ కాల్ ఉంటుంది, చేయమన్నా చేస్తా. తీస్తానా అట్లా ఫోన్ వీడియో తీయను అట్లా.
అయ్యో గుడి కట్టిస్తాను రా పోదు. పో.
బాగా కనపడిస్తుందిలే.
ఏ వద్దు వద్దు. లోకే వీడియో తీసా.
ఇక్కడ పెడదామా ఇట్లా?
ఏమరా సరే.
చాలా తొందరగా పూర్తి అయిపోవాలి.